నమస్కారం అండి.
అందరికి నమస్కారం అండి. A to Z festival ఛానల్కి స్వాగతం.
చెప్తాను నిదానం.
మేమైతే ఈరోజు మూడో శనివారం పాలు పోసుకుంటున్నాము. రాయలసీమలో ఇట్లే పోస్తారు, ఇక్కడ ఎమ్నూరులో మేము పోస్తున్నాము. ఈరోజు రాఖీ పౌర్ణమి కానీ కదా, రాఖీ పౌర్ణమి మూడో శనివారమే, ఎప్పుడు మూడో శనివారమే పోస్తాం మేము. ఇక్కడైతే కన్నా నువ్వులుంటలు అన్నీ పాయసము అన్నీ చేసుకొని పోతామండి. నాగప్పల కాటికి ఇంట్లో పూజ చేసుకొని పాయసం అండి, ఇది పాయసం చేస్తున్నాను నేను ప్రసాదానికి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు కదండి. నిన్నగానే వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకున్నారు, నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. కొంతమంది బుక్స్ చదువుతారు, మా నాకైతే బుక్స్ చదివేకి రాదు, మామూలుగా చెప్పాలంటే చదువు రాదు. అందరు చదువు వచ్చే వాళ్ళు అయితే బాగా బుక్కులు చదువుతున్నారు. చూడండి, ఇట్లా వంటలు చేసుకోవాలి. మా పాప డ్రెస్ బాగుందే. ఇదైతే నేను ఆన్లైన్లో చీర బుక్ చేసుకున్నానండి. డ్రెస్సు చేసుకుంటే అది అస్సలు బాగా రాలేదు క్లాత్, అందుకని మా పాప డ్రెస్సు కొన్ని కుట్టించినాను, బాగానే వచ్చింది. ఇంట్లో పూజ చేస్తున్నాడు మా ఆయన, టెంకాయ కొడుతున్నాడు. ఇంట్లో పూజ చేసి పుట్టు కట్టకపోతాము. అయిపోయిందండి, ఆరతిస్తున్నాడు. ఏమన్నా మ్యూజిక్స్ పాటలు పెట్టుకున్నామంటే కాపీరైట్ పడతాయని డబ్బింగ్ చెప్తున్నాం ఫస్ట్ టైము. చూడండి, ఆడన్నా ఏమన్నా తప్పులు పోతే క్షమించండి. ఇంట్లోని పాలు పోస్తున్నాడు. నాగప్ప ఉంది పడుగు మా ఇంట్లోన. ఫస్ట్ టైం చేసి ఆన్లైన్లో డ్రెస్ కుట్టించినాక బాగా అనిపించింది నాకైతే. మాది ఆన్లైన్లో కొన్ని అస్సలు బాగా రావట్లేదు. ఏదో ఎపిసోడ్ ఉంది అది, దాంట్లో నుండి బుక్ చేసుకున్నాను. మా పాప అయితే చూడండి కడపమానికి బొట్లు పెట్టి నాకు హెల్ప్ చేస్తుంది. నేను వంట చేస్తుంటే ఆమె తులసి అమ్మకి అంత పూజ చేస్తుంది. అస్సలు పొద్దున్న పనే కాదు, పాలు పోయేలా ఇంట్లో పూజ అన్నీ అంటే లేట్ అయింది అనమాట. అందుకని మా పాప హెల్ప్ చేస్తుంది. ఇది రాత్రి ఇప్పుడు డబ్బింగ్ పది అయిందండి, అప్పుడు చెప్పుకున్నాను. చూడండి, తులసమ్మ పూజ చేస్తుంది మా పాప. నిన్నగాని చేసిందండి శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతం కదా, నిన్నగాని చేసింది పూజ.
అన్నీ డబ్బింగే చెప్దామంటే వాయిస్ బాగుండదని ఏమన్నా మ్యూజిక్ పెట్టుకున్నామంటే కాపీరైట్ పడతాయని. ఇప్పుడైతే పాల పుట్టు పాలు పోసే పోతున్నాము, పాలు నీళ్ళు తీసుకుని పోతున్నాము.
ఫ్రెండ్స్, పుట్టకాడైతే నేనే పాలు పోసి నేనే పుట్టకాడ అన్నీ అంటే నేనే పుట్టకు పూజ చేసినాను, మా మమ్మీ చేయలేదు.
చెప్
ఎందుకంటే నేను నాకు చేయాలనిపించింది, అంత ఇంట్రెస్ట్ వచ్చింది, అందుకని నేను చేస్తామనుకున్నాను.
చూడండి, ఇటుకొచ్చినాం పుట్టుకాటికి. మేము ఇంతకుముందు ఈడే ఉండేవాళ్ళమని యమునూరులోకి గుంటకల్లో నాలుగున్నర ఏండ్లు ఉంటిమి. ఇప్పుడు ఈడే వచ్చినాము. అప్పుడు ఈడే పోసేవాళ్ళు, మరి ఇప్పుడు ఈడే పోస్తున్నాం పాలు మేమైతే కన్నా.
ఫ్రెండ్స్, గేట్ అయితే నేను తీద్దాం అనుకున్నాను, అంతలోపు మా మమ్మీ ఇంకా తీసింది. ఫస్ట్ అయితే నీళ్ళు పోసుకుంటున్నాము పుట్టకి నీళ్ళు, దాని తర్వాత బొట్లు పెడుతున్నాము.
మా పాప పూజ నచ్చినట్లే లైక్ చేయండి, లైక్ కొట్టండి. అసలు షార్ట్లు కానీ లైకే కొడతలేరు, లాస్ట్ వరకు చూడండి.
బొట్లు పెడితే ఇంతసేపు చేస్తున్నాం ఫ్రెండ్స్.
అంటే నాగప్పులు చాలా ఉన్నాయాడ, అందుకని అంత లేట్ అయింది. వీడియో కానీ లాంగ్ అయింది, ఎవరు చూస్తారో ఏమో తెలియదు కానీ ఫస్ట్ టైం చేస్తున్నాం మేము. వాయిస్ ఎంకరేజ్ చేయండి. షార్ట్లకి అన్నిటికీ లైక్ కొట్టండి, లైకే కొడతలేరు. మాకైతే లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి. మోనిటైజేషన్ అది ఫెయిలియర్ అని వచ్చింది, మళ్ళీ చేసుకోవడానికి రావట్లేదు. మీకు ఎవరన్నా చెప్ తెలిస్తే చెప్పండి.
ఫ్రెండ్స్, నేనైతే పుట్టకు కూడా బొట్టు పెట్టేసినాను. దాని తర్వాత పుట్టకి అన్నిటికీ పూలు పెడుతున్నాను. ఒకటి పువ్వు పడిపోయింది, అది ఇంకా వదిలిపెట్టేసినాను. ఇప్పుడు దండలు వేస్తున్నాను. నేను పుట్టకు కూడా వేసేసినాను. ఇప్పుడు ప్రసాదాలు పెడుతున్నాను పుట్టకి. లాస్ట్కి అయితే మా అన్న భయపడించినారు ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్కి మా మమ్మీ మట్టి తీసుకొని రామనింది. అప్పుడు పాము వస్తుంది అని నేను భయపడి ఊకునున్నాను ఇలా. అన్ని ఏం కావాలే తీసుకొని రా అని మళ్ళీ ఒక గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. నా
పిల్లేకమ్మ గుడి అండి, తెలుసు మీకు, అక్కడే పక్కనే ఉంటుంది పిల్లేకమ్మ. యమునూరులో వాళ్ళకైతే తెలుస్తుంది, పక్కనే ఉంటుంది పిల్లేకమ్మ గుడి.
ఫస్ట్ అయితే నేను ప్రసాదం పెట్టేసాను.
మా వాళ్ళు చూస్తే నవ్వచ్చు, ఇది డబ్బింగ్.
నేనైతే ప్రసాదాలు ఫస్ట్ ఉంటలు పెట్టి అన్నీ పెట్టేసి అన్నము వంకాయ పెట్టాం ఫ్రెండ్స్. అట్లా ప్రసాదం మర్చిపోయినాం, లాస్ట్కి పెట్టిన ప్రసాదము.
నేనే కొట్టాలని ట్రై చేసినాను, అది ఏమీ రాయలేదు. మా అన్నయ్య చేసినాడు. నేనైతే పుట్టకు పాలు చేసి పాలు పోసినాను. లాస్ట్కి అయితే మా మమ్మీ పోసింది.
లాస్ట్కి వాళ్ళ అన్నలకి రాఖీలు కనుక కడతారు చూడండి మా పాప. చూడండి లాస్ట్ వరకు చూడండి వీడియో. మేమైతే ఇంక పాలు పోసి ప్రదక్షిణాలు చేస్తున్నాం ఇద్దరు.
ఫైవ్ టైమ్స్ అండి నేను తిరిగింది అయితే. ఎంత ఫాస్ట్గా తిరుగుతున్నా నేను ఏమో మా మమ్మీ ఫాస్ట్గా పెట్టినాం కొద్దిగా.
లాంగ్ అవుతుంది లెంత్ అని ఇంకా అట్లా పెట్టించినాను. మా బావ ఎడిట్ చేయమంటే చేసేసినాడండి. కామెంట్లు కానీ వాళ్ళే చదువుతారు. ఇద్దరు రాఖీ కడుతుంది చూడండి.
ఇప్పుడు రాఖీ తెచ్చినాను నేను. మా అన్నకి తెలియకోకుండాను నేను మా మమ్మీ డాడీ బయటకు పోయి తెచ్చుకున్నాను. అప్పుడైతే దాబెట్టుకున్నాను. నేనైతే అద్దాలు తీసి నేనే మా మా అన్నకి బొట్టు పెట్టి, మా అన్నకు వద్దన్న ఇటు నోట్లో పెట్టేసిన, నేను బౌల్లోకి వేసేసిన. ఇప్పుడు రాఖీ కడుతున్నాను. అమ్మమ్మ మమ్మీ తినేస్తున్నాడు. నేను రాఖీ కట్టడానికి ఇంతసేపు చేసినాను ఫ్రెండ్స్. ఇటు చూస్తున్నా ఫ్రెండ్స్, చంద్రముఖి చూసినట్ట హారతి ఇస్తున్నాను. ఎంత నూనె అంతా చల్లేసినాను ఫ్రెండ్స్ నేనైతే. మా పెద్దన్నకి నేను వీడియోలో నచ్చదని ఉత్త చేయిలో ఒకటి పెట్టిన చూడండి. మా అన్న కొద్దిగా మూతి కనపడాలా అంటే ఇటు ఇటు పెట్టినాను, అందుకనే నాగినాను. నేను కట్టడానికే ఇంతసేపు చేసినాను అంతే. గట్టి కట్టినాను, ఏమంటే కొద్దిగా టైట్గా కట్టచ్చు కదా అంటే గట్టి కట్టినాను. హారతి ఇస్తున్నా.
రాఖీ.